రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఐదేళ్ల హయాంలో పద్దెనిమిది వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మాణం చేస్తే కేవలం ఆరు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పటికీ మూడు వేల కిలోమీటర్లు పూర్తి కాగా ఇంకో పదమూడు వందల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం ముగింపు దశకి చేరుకునే అధ్యక్ష. ఇవే కాకుండా పాడి రైతుల ఆదాయాన్ని పెంచేలా, పాడి పశువులకి రక్షణ కల్పించే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల వేల గోకులాలని నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో కేవలం రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాలు మాత్రమే నిర్మించింది అధ్యక్ష. వాళ్ళు ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు నిర్మించింది రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాలు అధ్యక్ష. ఎన్డీఏ ప్రభుత్వం నారా చంద్రబాబు గారి నాయకత్వం వచ్చింది ఇరవై రెండు వేల ఐదు వందల ఐదు వందల గోకులాలు మేము నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. గిరిజన ప్రాంతాల్లో అసలు డోలీల డోలీల ద్వారా పేషెంట్స్ని తీసుకొచ్చి అంబులెన్స్ వెళ్ళలేని గ్రామాలు ఉన్నాయి, రోడ్లు లేని గ్రామాలు ఉన్నాయి. చాలామంది మనకి న్యూస్ పేపర్లో మనకి న్యూస్ వచ్చేది, డోలీల ద్వారా తీసుకొచ్చి వాళ్ళు ఇబ్బంది పడే విధానం, దారిలోనే వాళ్ళకి డెలివరీ అయిపోయే పరిస్థితి, చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకుని ఒకసారి చెప్పాను, సార్ మన దగ్గర ఆర్థిక పరిస్థితి అన్నీ తెలిసి కూడా నేను ఆయన ఒత్తిడి పెట్టడానికి వెళ్ళాను. సార్ మీరు ఇట్లా ఉంది పరిస్థితి అంటే ఆయన అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఒక ముప్పై ఐదు కోట్లు ఆ రోజున పెద్ద మనసుతో ఇచ్చారు అధ్యక్ష. ఆ తర్వాత అలాగే మన కేంద్రంలో కొన్ని స్కీమ్స్ ఉన్నాయి, వాటన్నిటి ద్వారా తీసుకెళ్ళి ముందు రోడ్లు వేస్తే అధ్యక్ష ఈ రోజున ఇది మీ దృష్టికి తీసుకొస్తున్నాం ప్రజలందరికీ మీ మీ ద్వారా. రహదారి నిర్మాణంతో ఇన్ని ఏడు దశ ఏడు దశాబ్దాల కాలంలో సార్ తొలిసారిగా అంబులెన్స్ కూత విన్న విన్న గ్రా గిరిజన గ్రామం పొలం కూడా అధ్యక్ష. సకాలంలో అంబులెన్స్ రావడంతో నిమిషాల్లో ఆసుపత్రికి చేరుకొని ఆరోగ్యమైన మగబిడ్డకి జన్మనిచ్చేసి ఒక గిరిజన మహిళ.